పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. దీనికోసం
లే ఇక్కడ
ఒక కేజీ పచ్చిశనగపప్పుని తీసుకుని ఇలా పూర్ణాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి రెండు కప్పులు వాటర్ పోసి కుక్కర్లో రెండు విజిల్స్ రానివ్వండి. రానిచ్చాక ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. ఇవన్నీ లైవ్లో చేయడానికి టైం ఉంది కాబట్టి నేను ముందుగానే ప్రిపేర్ చేసి తీసుకున్నాను.
లేదు.
అలాగే
నేను వచ్చేస్తాను రాయచు నేను వచ్చేస్తాను రాయచు.
కేజీ మినపప్పుని ఒక ఐదు గంటలు నానబెట్టుకుని తీసుకుని గ్రైండ్ చేసుకున్నా. కేజీ మినపప్పుకి కేజీ వరిపిండి వేసుకోవాలండి.
నువ్వే నాకు కలిపింది దాంట్లో ఒకటి.
వరిపిండిని ఇలా వాటర్ పోసి తడుపుకుని తీసుకోండి. ఇప్పుడు వరిపిండిని మినపపిండిని మిక్స్ చేసుకుందాం.
లే అబ్బాయి పొయ్యి కాడికి వచ్చేస్తుంది మరి.
మనం కూడా అది పెట్టుకుని అది పెట్టుకుని.
నువ్వు పక్కింటా చేస్తారమ్మా.
ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు వరిపిండి కరెక్ట్గా సరిపోతుందండి. దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. పైన పిండి చప్పగా లేకుండా స్వీట్గా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి.
బాగుందా?
ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. కాగిందా కాగిందా? ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం పూర్ణాలని పిండిలో వేసుకుని వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందో లేదో చూడండి. కొంచెం పిండి తీసుకుని ఇలా వేస్తే పైకి రావాలి.
అలాగే.
ఇప్పుడు పూర్ణాలని మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాలని పిండిలో వేసుకుని ఇలా పైన పిండి వేసుకుని వేసుకుందాం. చూసారు కదా, ఇలా వేసుకుని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
పచ్చగా ఉన్నదంటారా చూస్తుంటా.
ఈ విధంగా పిండిలో వేసేసుకుని వేసుకుని మీరు స్పూన్తో అయినా ట్రై చేయొచ్చండి. మంట ఏంటి చిన్నగా పెద్దగా పడుతుంది మంట. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి.
చాలా సింపుల్ వేలో కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి.
ఇంకా పావు కేజీ అయ్యి చేపల చేద్దాం. పిల్లలు తింటాయి. ఇప్పుడు పోయిందా? పోలేదా?
మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో
లేదు ఉన్నాయి.
కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ వేలో సింపుల్ ట్రిక్స్తో చాలా డెలిషియస్ కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. కాబట్టి ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి.
మొత్తం పిండి కలపం పోసే మొత్తం మిరపప్పు అంతా పోసేయాల. ఆ పిండి గట్టిగా ఉంది అలాగైతే
Granny gamer Y T seven four nine like done అండి. Thank you అండి, thank you so much comment చేసినందుకు.
ఏమైతే ఏ పది బూరెలు పదకొండు బూరెలు అయితే పక్కన పెట్టేటప్పుడు చూస్తే పిండి ఎక్కువ ఉడికింది ఎక్కువైంది.
బూరెలు వేసిన వెంటనే కదపకూడదండి. ఒక రెండు నిమిషాలు అలా ఉడికిన తర్వాత అప్పుడు కదిపితే లోపల పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది.
అమ్మవారికి నైవేద్యంగా కానీ లేదా ఏమైనా ఫంక్షన్స్ అప్పుడు కానీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
వాడికి మూడే
ఈరోజు మా అత్తమ్మ అయితే బూరెలు ప్రిపేర్ చేస్తున్నారండి.
తినేసింది.
చూసేద్దామండి.
ఈ పూర్ణం బూరెలైనా చేసుకోవచ్చండి, లేదా కేసరి బూరెలైనా చేసుకోవచ్చు.
మంట అయిపోయింది అప్పుడే. పుండు పెట్టేసిందన్నమాట.
చాలా
ఇంట్లో పూర్వం వచ్చేసింది ఒకటి బయట చూడండి వచ్చేసింది. చూసి చూడు, ఇప్పుడు చూడు, ఇది వచ్చేసింది ఒకటి కూడా.
రాలా
వాళ్ళు ముగ్గుట్లు వేసారు అదేనా?
బూరెల్ని ఇలా తిప్పుకోవాలండి, అప్పుడు రౌండ్గా వస్తాయి, అన్ని వైపులా కూడా బాగా ఫ్రై అవుతాయి.
నాకు ముగ్గురు వేస్తారు మీరు. గంటల కారం పెడితే ముగ్గురు వేస్తారు.
అన్నీ అయిపోయింది, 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 పోయింది, అయిపోయింది.
ఆ బాధ్యత చూద్దాం.
చాలా పడుతుంది. ఏంటిది వంట
మంట సరిగ్గా వత్తలా, ఒకవైపు చూస్తే ఒకవైపు వత్తలా.
అమ్మ పెట్టారు
పిండే బాప ఇక్కడ కొంచెం
తింటే పెట్టి తిన్నా కదా మంచిగా
అంటించు, కొంచెం పర్వాలా, కొంచెం అంటించు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బూరెల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పూర్ణం బూరెలు అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టడానికైనా లేదా ఇంట్లో చేసుకుని తినడానికైనా చాలా బాగుంటాయండి. పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా తిప్పుకోండి.
చేసిన ఇంకో రెండు వస్తున్నాను.
ఇలా తిప్పుకోవడం వల్ల చక్క బూరెలు రౌండ్గా వస్తాయి.
ఇంకో చిన్న బేసి ఒకటి అనుకున్నాను, ఇంకో చిన్న బేసి
అవి పెట్టాము పూర్ణాలు
బేసి కదా ఇప్పుడు అప్పుడు బేసి ఇంకోటి ఉంటుంది.
ఇలాంటిదా లోపల జాడి మీద లేదా?
ఎక్కడ ఉండాలి ఊర్లో
ఉప్పేసేవా పిండిలో వాడవా?
అలాగే
<laughs> ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి బూరెలు బాగా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. చాలామంది మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేప ఉందా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దేవి అక్క బూలేస్తుంది చేప. దేవా.
చాపలేదు. ఇదే పిండితో మనం కేసరితో కూడా బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి కూడా చాలా బాగుంటాయి. కానీ మనం పూజల టైంలో కానీ లేదా ఎక్కడైనా నైవేద్యం పెట్టడానికి కానీ ఎక్కువగా ఈ పూర్ణం బూరెలనే ప్రిపేర్ చేస్తుంటారు.
గడ్డయ్యా నూనె పోయినా ఇందులో మోటార్ నువ్వు గడ్డి ఇది ఎక్కడ ఉంది?
ఒక కేజీ పప్పుకి ఒక కేజీ పచ్చిశనగపప్పు కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే కేజీ పచ్చిశనగపప్పుకి ఒక కేజీ బెల్లం, కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే కేజీ పావు వరకు తీసుకోండి. నార్మల్ స్వీట్ కొంచెం తక్కువ తినేవారైతే కేజీ పచ్చిశనగపప్పుకి కేజీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది.
వేసే ఉండాలి మరి ఏముందా కానీ అసలు మాట్లాడాలంటే
ఫస్ట్ అవి కదండి, కొంచెం టైం ఎక్కువ పడుతుంది బూరెలు ఫ్రై అవ్వడానికి. బూరెలు కొంచెం తీసాక కూడా కలర్ వస్తాయండి, కాబట్టి కొంచెం కలరు ఈ కలర్లో వచ్చినప్పుడు తీసేసుకోండి. వీటిలో ఉండే వేడికి తీసిన తర్వాత కూడా కలర్ అనేవి వస్తాయి.
Shakumuri Vijayalakshmi, thank you అండి కామెంట్ చేసినందుకు. మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం కదండి, కాబట్టి ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వాచ్ చేస్తున్నారు. చూసారు కదా, చక్కగా వచ్చాయి. మీరు చేత్తో రానివారు స్పూన్తో అయినా వేసుకోవచ్చండి. మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి.
పడుకుంటే ఏంటి రెండు తెచ్చారండి? ఎలా తెచ్చాడు? ఎలా తెచ్చారు?
తోరాలు నాలుగు
రెండు తెచ్చారు మరి?
అడుగు. ఈరోజు మా ఇంట్లో కేదారేశ్వర వ్రతం చేస్తున్నామండి.
రెండో తెచ్చారా?
కాబట్టి స్వామివారికి నైవేద్యంగా బూరెలు అయితే చేస్తున్నాం.
అంటే అలా పాపమేనా? డబ్బులేనా ఇస్తాను. మళ్ళీ వస్తా గంటే.
నా నాలుగు తెమ్మన్నాడుగా,
రెండే రమ్మని ఫోన్ చేసి
నాలుగు మూడు
ఫోన్ చేసి చెప్పాను. రెండే రమ్మని. ఏమో
ఫోన్ చేస్తా కదా,
ఏమో అన్నారు అదన్నా.
నేను లేను ఇక్కడ చేసినప్పుడు. నాలుగు
మీకు డెబ్బై రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే నాకు వంద రూపాయలు ఇమ్మంటారు మరి? ముప్పై రూపాయలు ఇస్తే
ముప్పై ఇచ్చి ఉందమ్మన్నాడా, డెబ్బై అయ్యి ఉంది. యాభై రూపాయలు పువ్వులు, తోరాలు ముప్పై.
బస్సులు కాలేదా? పేషెంట్ పట్టుకొస్తున్నాను, పేషెంట్ తిరగేద్దాం.
బూరెలు ఎప్పుడు కూడా ఇలా రౌండ్గా ఇలా అనుకోవాలండి.
కరివేపాకు లేదనుకుంటా. కరివేపాకు మన దగ్గర ఉంది. ఎలా ఉంటుంది?
తీసినా అది ప్లేట్
పెట్టలేదా? అదే అక్క.
చూడాలి ఎలా వచ్చినాయో చూసి.
ఏడు బూర్లు
పది
పదకొండు బూర్లు తీసి పక్కన పెట్టేస్తే
పోయినాయిగా రెండు. ఈ కలర్లో ఉండగానే తీసేసుకోండి.
కరివేపాకు కరివేపాకు కొద్దిగా సొరకాయ కొద్దిగా
తీసిన తర్వాత కూడా ఈ బూరెలో ఉన్న వేడికి
ఉంది.
కరివేపాకు తీసేసిందా?
మంచి కలర్ వస్తాయండి. చూసారు కదా, చాలా సింపుల్గా బూరెలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది ఆ బాక్స్ అంటే బాక్స్ ఏం పెట్టుకుంటుందో మరి.
కింద ఏం వేయలేదు, ప్లేటు ప్లేట్ ఇలా. ఇందులో ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కింద ఏమైనా పెట్టుకుని తీసుకోండి, అందులో చక్కగా వస్తాయి. చూడండి ఎంత బాగా రౌండ్ ఎలా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. మన లైవ్ స్ట్రీమ్కి వచ్చి మన ఛా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you అండి, thank you so much. కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. చాలా సింపుల్గా బిగినర్స్ కూడా చేసే విధంగా అయితే.
ఇంకో రోజు చేసినప్పుడు తీసుకోవచ్చుగా, వీడియో అప్పుడే తీసుకోవాలా?
వీడియో కాదు, లైవ్.
ఆ.
కొన్ని ఆపాలు పోతారని వచ్చారు.
బూరెడిది బూరెడిది అది చూడండి, బూరెలు సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో ఏమిటో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.
లైవా?
Live.